సింగరేణి కార్మికులకు అక్టోబర్ మాసం వేతనాల నుండి అధిక మొత్తంలో IT కోతలు ప్రారంభమయ్యాయి. భారీ IT కోతలతో సింగరేణి కార్మిక వర్గం బెంబులెత్తుతున్నారు. సుమారు 3 నుండి 4 నెలల వేతనాలు IT పేరిట పాలక ప్రభుత్వాలు కార్మికుల వేతనాల నుండి కోతలు విధిస్తుంది. ఎన్నికల సమయంలో కార్మికులను బార్డర్లో సిపాయిలతో పోల్చుతూ కార్మిక శ్రేయస్సుకు కట్టుబడి ఉన్నామని చెబుతున్న రాజకీయ పార్టీల ప్రచారం ఎన్నికల వరకే పరిమితమవుతున్నాయి. గత కొన్ని సంవత్సరాలుగా కార్మికులకు IT వేతనాల నుండి విముక్తి కల్పించాలని డిమాండ్ చేస్తున్నప్పటికీ పాలక ప్రభుత్వాలు ఎన్నికల సమయంలో ఒక మాట, ఎన్నికల అనంతరం మరో మాట చెబుతూ కాలం వెల్లదీస్తూ వస్తున్నారు. కార్మికులను బార్డర్లో సైనికులతో పోల్చినప్పుడు వారికి కల్పించినట్టు కార్మికుల సైతం IT కోతాల నుండి మినహాయింపు కల్పించాలని డిమాండ్ కార్మిక వర్గం నుండి బలంగా వినిపిస్తుంది. గత 11వ తేదీ ఒప్పందంలో కార్మికుల వేతనాలు భారీగా పెరిగినప్పటికీ ఆ ఫలాలు పూర్తి స్థాయిలో కార్మిక వర్గానికి అందకుండా IT కోతాల రూపంలో మరల తిరిగి ప్రభుత్వాలకే చేరుతుండడం గమనార్హం.
కావున రాష్ట్ర గవర్నమెంట్ ఏదైతే ఉందో కొత్తగా గవర్నమెంట్ వచ్చింది. మరి ఇలా సింగరేణి కార్మికులకు 273 కోట్లు సంవత్సరానికి కట్టడం జరుగుతుంది. రాష్ట్ర ప్రభుత్వం కూడా చెప్పడం జరిగింది. ఏమనంటే ఇలా సింగరేణి కార్మికులకు ఖచ్చితంగా మేము IT మినహాయింపిస్తాము అని చెప్పడం జరిగింది. ఇలా ఈ IT ఏదైతే ఉందో దయచేసి మా సింగరేణి కార్మికులకు ఈ 4 నెలలు కూడా కట్ చేయకుండా 12 నెలల జీతం ఇవ్వాలని మా బిఎంఎస్ నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఇలా సింగరేణి పరిస్థితి చూసుకుంటే కనీసము వైద్యం కూడా అందలేని పరిస్థితి. హాస్పిటల్కి వెళ్తే సరైన డాక్టర్స్ లేరు, సరైన ట్రీట్మెంట్ లేదు, ఇలా విద్య కూడా సరైన విద్య లేదు. కావున మాకు ఈ విద్య వైద్యం గురించి మా పిల్లల కోసం చాలా కష్టపడుతున్నాం, ఖర్చు అవ్వడం కూడా జరుగుతుంది. కావున ఈ 4 నెలల జీతం కూడా కడియకుండా ఉంటే మా పిల్లల భవిష్యత్తు కూడా మాకు ఆ సింగరేణి తరపున మంచి భవిష్యత్తు ఉంటుందని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. కావున దయచేసి ఈ IT మీద ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు సింగరేణి కార్మికులకు IT కోతలు ఈ మంత్ నుంచి స్టార్ట్ అవ్వడం జరిగింది. ఇలా సింగరేణి కార్మికులు అండర్గ్రౌండ్లో చెమటోడ్చి కష్టపడితే సంవత్సరానికి 12 నెలల్లో 8 నెలలే జీతం తీసుకుంటూ 4 నెలలు IT రూపంగా సింగరేణి కార్మికులు రాష్ట్ర ప్రభుత్వానికి చెల్లించడం జరుగుతుంది. ఇలా కొత్త గవర్నమెంట్ ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం వచ్చిందో సింగరేణి
విఫలమయ్యారు. గెలిచి ఇప్పటికి సంవత్సరం కావస్తున్న అటువంటి కాంగ్రెస్ ప్రభుత్వమైన గుర్తింపు సంఘమైన ఇన్కమ్ ట్యాక్స్పై ఇంతవరకు నోరు విప్పడంలో కూడా వాళ్ళు జాప్యం కొనసాగిస్తున్నారు. ఎందుకు ఇంత వీళ్ళు వేచి చూస్తున్నటువంటి పరిస్థితి ఎందుకు వచ్చిందనేది వచ్చి కార్మికులు చూస్తున్నారు. గత మాసం నుండి చూస్తే ప్రతి కార్మికుడికి ఒక 20,000 నుండి 50,000 కూడా ఇన్కమ్ ట్యాక్స్ పడుతుంది. అసలు వీళ్ళ జీతం రాను రాను వస్తుందా రాదా, వాళ్ళ ఇల్లు గడిచే పరిస్థితి ఎటువంటి పరిస్థితుల్లో ఇల్లు గడుస్తుందా అనే ఆలోచనలో కార్మికులు పడ్డారు.
ప్రభుత్వం ఇప్పటికైనా, గుర్తింపు సంఘ ప్రభుత్వం ఇప్పటికైనా తొందరగా ఇన్కమ్ ట్యాక్స్ పైన మంచి నిర్ణయం తీసుకొని కార్మికులకు హర్షం కలిగించేలా కోరాలని కోరుకుంటున్నాను.
కార్మికులు ఎదుర్కొంటున్న ముఖ్యమైన సమస్య ఏదైనా ఉందంటే మన ఇన్కమ్ ట్యాక్స్ సమస్య. ఎందుకంటే కార్మికులు ప్రతి ఒక్కరు కూడా మరి 8 గంటలు అండర్గ్రౌండ్లో పనిచేస్తూ మరి చెమటోడ్చి సాధించిన ఉత్పత్తి మీద మరి అనేక విధాలుగా లాభాలు వచ్చుడు పోతే లాభాల విషయంలో కూడా మరి ఇన్కమ్ ట్యాక్స్ కూడా సేమ్ ఎంత లాభాలు వస్తే ఇన్కమ్ ట్యాక్స్ కూడా మరి ప్రతి ఒక్క కార్మికుడు చెల్లిస్తూ ఉన్నాడు. సంవత్సరం 12 నెలలు కార్మికుడు శ్రమిస్తే దాంట్లో 3 నెలలు ఇన్కమ్ ట్యాక్స్కి పోతూ ఉంది. ఇప్పుడు గత 10 సంవత్సరాలుగా మరి రాష్ట్ర ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కానీ, టీబీజీకే సంఘం ఉన్నప్పుడు కానీ, మరి కోల్ ఇండియా ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా మేము ఒకటి చెప్పదలుచుకున్నాం. ఎందుకంటే ఇప్పుడు లాస్ట్ టైంలో కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కార్మికులను పట్టించుకోలేదని చెప్పిళ్ళు, మీరు కూడా ఓట్లు అడిగిళ్ళు మహిళ మీదకి వచ్చి, కాబట్టి కూడా మీరు సింగరేణి సంస్థని కార్మికులను పట్టించుకొని ఇన్కమ్ ట్యాక్స్ విషయంలో కేంద్రంపై ఒత్తిడి తీసుకొచ్చి ఇది తప్పకుండా ఇన్కమ్ ట్యాక్స్ను రద్దు చేసే విధంగా ఈ స్టేట్ గవర్నమెంట్ కూడా మరి చొరవ చూపాలని మేము అందరం కోరుతా ఉన్నాం. ఈ గుర్తింపు సంఘంగా మేము కూడా మా అధ్యక్షుడు సీతారామయ్య గారు కావచ్చు, మా జనరల్ సెక్రటరీ రాజకుమార్ గారు కావచ్చు, అందరూ కూడా దీని మీద పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నాం. లేని పక్షంలో పెద్ద ఎత్తున కార్మికులను కలుపుకొని ముందు ముందు మరి అనేక ఉద్యమాలు చేసైనా కార్మికులకు వెంట నుండి ఈ యొక్క ఇన్కమ్ ట్యాక్స్ పెర్క్స్ విషయంలో మరి మనకు కూడా ఇక్కడ అధికారులకు ఇచ్చే విధంగా కూడా మినహాయింపు వచ్చే విధంగా చూస్తామని హామీ ఇస్తూ ఉన్నాం.